The lord, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం ఉదయకాల వాక్య ధ్యానంలో ఉన్నాం. ఈ వాక్య ధ్యానంలో మనం చూస్తున్న మాట యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనం. అక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు మరి యెహోషువతో మాట్లాడుతున్న మాట, యెహోషువ ప్రజలతో చెప్తున్న మాట, మరియు యెహోషువ రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును గనక మిమ్మును పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. ఇంచుమించుగా ఇదే మాట మోషే కూడా ఒక సందర్భంలో ఇశ్రాయేలు ప్రజలతో చెప్తాడు. ఏమనగా, ఇదిగో రేపు మీ దేవుడైన యెహోవా పాళెములో సంచరించినప్పుడు పాళెములో ఆయనకి ఇష్టం కానిది ఏది కనపడడానికి వీల్లేదు. మీ పాళెమును మీరు శుభ్రం చేసుకుని మీరు శుభ్రపరచుకుని ఉండండి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంటే ఇంచుమించుగా అక్కడ మరి దేవుడు మోషేతో మాట్లాడిన మాట, ఇక్కడ యెహోషువతో మాట్లాడిన మాట, వారు ప్రజలతో చెప్తున్న మాట ఒకటే. అయితే పాళెము అని చెప్పాడు మోషే. ఇక్కడైతే మరి యెహోషువ మీ మధ్య అని చెప్పాడు. కనుక మిమ్మల్ని మీరు పరిశుద్ధులుగా ఉంచండి. లేవీకాండం పదకొండో అధ్యాయం నలభై రెండు వచనంలో మోషే ద్వారా అంటాడు, నేను పరిశుద్ధులు కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి. అలాగే అదే మాట పేతురు అంటాడు, ఆయన పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలని చెప్పి. చూడండి, ఒకానొక సందర్భంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినప్పుడు మరి ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి కనాను దేశానికి వెళ్ళాక, కనాను దేశంలో అభివృద్ధి పొందాక మళ్ళీ యాకోబు తన మామ ఇంటికి వెళ్ళి వెళ్ళే క్రమంలో దేవుడు బేతేలు అనే ప్రాంతంలో దర్శించి మాట్లాడినప్పుడు యాకోబు అంటాడు, అయ్యా నేను నీవు చెప్పింది నా పట్ల నెరవేరిస్తే ఇదిగో నేను ఇదే స్థలంలోకి వచ్చి నేను నీకు ఒక బలిపీఠాన్ని కట్టి నేను నిన్ను ఆరాధిస్తాను అంటాడు. దేవుడు చెప్పిందంతా యాకోబు పట్ల నెరవేర్చాడు. తిరిగి కనాను దేశానికి వచ్చాడు. కనాను దేశానికి వచ్చిన తర్వాత యాకోబుతో అంటాడు, ఇదిగో నేను నిన్ను దర్శించిన స్థలానికి వెళ్ళి నువ్వు బలిపీఠం కట్టు అని. అయితే అప్పుడు చెప్తాడు, ఇదిగో మీ వారు నీ వారందరినీ కూడా నీవు శుద్ధి చేయని చెప్పి. అలాగే యాకోబు కూడా అక్కడ తన ప్రజలందరినీ కూడా పిలిచి అంటాడు, ఇదిగో మనం రేపు దేవుని సన్నిధికి వెళ్ళబోతున్నాం కనుక మీరందరూ కూడా మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకోండి అని చెప్పి. అయితే అందరూ ఆ విధంగా శుద్ధి చేయబడ్డారు, శుద్ధి చేసుకున్నారు. కానీ రాహేలు మాత్రం తనతో తన తండ్రి ఇంటి దగ్గర నుంచి తెచ్చినటువంటి ఆ విగ్రహాలు మాత్రం, తన ఆ పితృ యొక్క ఆ విగ్రహాలు మాత్రం ఆమెతోటే వెంట పట్టుకుని ఆమె ప్రయాణం కొనసాగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియ దేవుని సంగమా. కనుక ఆమె చివరికి దేవుని యొక్క సన్నిధానానికి ప్రవేశించలేకపోయింది, దేవుని ఆరాధించే స్థితికి ఆమె రాలేకపోయింది. కారణము దేవునికి విరోధమైనది ఆమె యొద్ద ఉంది కాబట్టి. ఇక్కడ ఏం చెప్పాడు యెహోషువ అని అంటే కనుక, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును గనక, అద్భుత కార్యములు చేయును గనక అంటే ఆయన మన మధ్యలో అద్భుత కార్యాలు చేయాలి, చేస్తారు తప్పనిసరిగా. చేయాలి అని అంటే మనము చేయవలసినది ఏమంటే కనుక మళ్ళీ మనము పరిశుద్ధపరచుకోవాలి, మళ్ళీ మనము శుద్ధి చేసుకోవాలి. చూడండి, అనగా ఏంటి అని అంటే మన హృదయాన్ని మనము శుభ్రపరచుకోవాల్సిన వారమైన ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి ధన్యతలో ఒక ధన్యత ఏంటంటే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఇక్కడ యెహోషువ చెప్పినట్టుగా మరి మరి మోషే గతంలో చెప్పినట్టుగా మరి వారు ఆ సమయంలో వారి యొక్క స్థితిని వారి యొక్క స్థితిని వారు సరి చేసుకున్నప్పుడు వారు సరి చేసుకున్నప్పుడు దేవుడు వారి మధ్యలోనికి ప్రవేశించాడు, దేవుడు వారిపై ప్రకాశించాడు, గొప్ప అద్భుత కార్యాలు చేశాడు. చూడండి, ఇక్కడ యెహోషువ గ్రంథాన్ని మనం చూసినప్పుడు అక్కడ వారు ఏ స్థితిలో ఉన్నారు అని అంటే కనుక మరి యొర్దాను అనేటువంటి నది దాటవలసినటువంటి స్థితిలో ఉన్నారు. కొన్ని లక్షల మంది ప్రజలు ఉన్నారు. యొర్దాను పొర్లి ప్రవహిస్తుంది, అది దాటితేనే కానీ కనాను దేశంలో ప్రవేశించరు. అది దాటాలంటే ఎలాగా అని వారికి ఆలోచన వచ్చినప్పుడు దేవుడే వారితో చెప్పాడు, ఇదిగో మందసం ఎత్తుకున్న యాజకుల్ని నీవు ముందు నడిపించు. ఎప్పుడైతే మందసం ఎత్తుకున్న యాజకుని యొక్క పాదము ఆ యొర్దాను నదికి తగులుతుందో వెంటనే అది పై నీరు పైన, కింద నీరు కింద నిలిచిపోతుంది అని చెప్పి. ఆ విధంగానే మరి యెహోషువ ఇశ్రాయేలు ప్రజలను సిద్ధపరిచి వారిని వారు పరిశుద్ధపరుచుకుని వారు దేవుని వైపు తిరిగి వారు దేవుని చిత్తాన్ని జరిగించి వారు ముందుకు సాగినప్పుడు ఆ మందసం ఎత్తుకున్న యాజకుని యొక్క పాదము యొర్దాను నదికి తాకినప్పుడు అది ఏకరాశిగా పోయబడినట్టుగా దేవుడి యొక్క అద్భుతం అని చూసినట్టుగా ఆ యొర్దానులోంచి వారందరూ కూడా బయటకు వెళ్ళినట్టుగా వెళ్తూ వెళ్తూ గోత్రానికి ఒక రాయి చొప్పున మరి వారు తీసుకుని వెళ్ళి ఆ ఒడ్డు మీద వాటిని జ్ఞాపకార్థంగా ఉంచినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియ దేవుని సంగమా, మరి దేవుడు మన వైపు చూసినప్పుడు, దేవుడు మన పక్షాన అద్భుత కార్యాలు చేయవలసి వచ్చినప్పుడు, దేవుడు మన యొద్ద సంచరించినప్పుడు మనలో ఆయనకి ఇష్టం కానిది ఏది కూడా కనపడడానికి వీల్లేదు. మనం ఆ పరిశుద్ధాత్మను ఏమాత్రం కూడా దుఃఖపరచడానికి వీల్లేదు. కనుక మనం ఎప్పుడు కూడా ఆయన వెంబడించే జీవితాల్లో, ఆయన ఆరాధించే జీవితంలో, దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని వాక్యం సెలవిస్తూ ఉంది. కపటం లేని హృదయంతో, నిర్దోషమైన చేతులతో ఆయన మనము వెంబడించాలి, ఆయన మనము ఆరాధించాలి. ఆ స్థితి మనలో ఉన్నప్పుడు దేవుడు తప్పనిసరిగా మనతో, మనలో, మనపై ఆయన ప్రకాశిస్తూ మన పక్షాన గొప్ప అద్భుత కార్యాలు చేయగలిగిన దేవుడు. అట్టి కృప దేవుడు ఈ ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఇదిగో ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి మేము ధ్యానం చేసిన వాక్య ప్రకారంగా మోషే యెహోషువలతో నువ్వు మాట్లాడుతూ వచ్చే ఇశ్రాయేలు ప్రజలతో, అయ్యా అయ్యా వారిని నాయన నువ్వు పరిశుద్ధపరచుకోమన్నావు తండ్రి, మీకు వందనాలు. మా జీవితాల్లో మేము మీ దృష్టికి పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలి ప్రభా. ఉన్నప్పుడు నువ్వు మా పక్షమున నిలబడేవాడు తండ్రి, మా పక్షముగా యుద్ధము చేసేవాడు తండ్రి, మీకు వందనాలు. అట్టి పరిశుద్ధత నాకు మాకు అనుగ్రహించి మా పక్షాన్ని మీరుండి మమ్మల్ని నడిపించమని, మాకు విజయము దయచేయమని యేసుక్రీస్తు నామమున అడుగుతాం తండ్రి, ఆమేన్.